హాయ్ అండి, ఈరోజు సండే కదా, సండే స్పెషల్ మటన్ దమ్ బిర్యానీ ఎలా చేయాలో చూద్దాం. టేస్టీ టేస్టీ మటన్ దమ్ బిర్యానీ చేయాలంటే ప్రొసీజర్ అయితే చాలా పెద్దదే ఉంటుంది, కానీ సింపుల్గా ఈజీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. నేను ట్రై చేశాను, నాకైతే రెసిపీ చాలా బాగా వచ్చింది. చికెన్ ఎలా చేయాలో అలాగే చేశాను, మటన్ కూడా. దీనికి కాంబినేషన్ మటన్ గ్రేవీ కూడా చేశాను, రైతా లెమన్తో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. హైదరాబాదీ మటన్ దమ్ బిర్యానీ. రెసిపీలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే please like, share and subscribe my channel. ముందుగా మటన్ని టూ అవర్స్ అయినా మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలాస్ అన్నీ యాడ్ చేసి ఇలా పెట్టుకోవాలి. కుక్ చేసే ముందు కొత్తిమీర, పుదీనాని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక కప్పు కర్డ్, ఇవన్నీ బాగా మిక్స్ చేసుకొని పెట్టుకోవాలి. ఇంకా కుక్ చేసేసుకోవడమే. మ్యారినేషన్ అయితే టూ అవర్స్ అయిపోయింది. ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి టూ అవర్స్ అలా. ఈ మసాలాలన్నీ మటన్కి బాగా పడతాయి. ఇప్పుడు రైస్ కూడా తీసుకోవాలి నానబెట్టుకోవడానికి. నేనైతే ఒక టూ గ్లాసెస్ రైస్ తీసుకున్నాను, బాస్మతి రైస్. వీటిని టూ టైమ్స్ ఇలా వాష్ చేసుకొని పెట్టుకోవాలి. నానబెడితే రైస్ చాలా బాగా కుక్ అవుతుంది, త్వరగా కుక్ అవుతుంది. ఈ మటన్లోకి కొంచెం నిమ్మరసం కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్ కోసం కుక్కర్లోని ఆయిల్ తీసుకుని ఆనియన్స్ ఫ్రై చేసుకోవాలి. ఇవి బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రైడ్ ఆనియన్స్ వల్ల బిర్యానీ కూడా మంచి టేస్ట్ వస్తుంది. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ని తీసేసుకోవాలి. కొన్ని ఆనియన్స్ని కుక్కర్లో ఉంచేసి పచ్చిమిర్చి, ముందుగా మ్యారినేట్ చేసుకున్న మటన్ కూడా యాడ్ చేసుకోవాలి. మటన్ కుక్ అవ్వాలి కాబట్టి విజిల్స్ ఒక రెండు మూడు వేస్తే సరిపోతుంది. తర్వాత ఎలాగో దమ్ చేస్తాం కాబట్టి. ఇలా డైరెక్ట్గా కుక్ చేస్తే కొన్నిసార్లు మటన్ ఉడకదు, పచ్చి పచ్చిగా ఉంటుంది.
ఈ మటన్ కుక్ అయ్యే లోపల రైస్ని కూడా కుక్ చేసుకోవాలి. ఒక బౌల్ తీసుకుని టూ గ్లాసెస్ రైస్కి ఫైవ్ గ్లాసెస్ వాటర్ తీసుకోవాలి. వాటర్ బాయిల్ అవుతున్నప్పుడే సాల్ట్ కొంచెం ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఈ టైంలోనే రైస్కి సాల్ట్ బాగా పడుతుంది కుక్ అయినప్పుడు. కొంచెం ఆయిల్ని యాడ్ చేసుకోవడం వల్ల సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. కొంచెం ఆయిల్ని యాడ్ చేసుకోవడం వల్ల రైస్ పొడి పొడిలాడుతూ అంటుకోకుండా వస్తుంది. తర్వాత మసాలాస్ అన్నీ యాడ్ చేసుకోవాలి. బిర్యానీ ఆకు, షాజీరా, అనాస పువ్వు, మరాఠీ మొగ్గ, ఇలాచి, లవంగాయలు, తర్వాత మిరియాలు కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ వాటర్లో బాగా మరగాలి. రైస్కి మసాలా ఫ్లేవర్స్ అన్నీ బాగా పడతాయి అలా మరిగించడం వల్ల. ఒక ప్లేట్ పెట్టేసుకోవాలి, వాటర్ త్వరగా మరిగిపోతుంది. ఇప్పుడు రైస్ని యాడ్ చేసుకోవాలి. ఈ స్టేజ్లో ఆల్రెడీ హాఫ్ అన్ అవర్ నానబెట్టాం కాబట్టి త్వరగా కుక్ అయిపోతుంది. చెక్ చేసుకుంటూ ఉండాలి.
రైస్ ఇలా కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఒక సెవెంటీ పర్సెంట్ కుక్ అయితే ఇంకా రైస్ని దమ్ చేసుకోవడమే. వాటర్ లేకుండా రైస్ని సపరేట్ చేసుకోవాలి. మటన్ కూడా కుక్ అయిపోయింది. ఇలా కొంచెం వాటర్ ఉంచుకోవాలి. ఈ వాటర్ తోటే మిగతా రైస్ అంతా కుక్ అయిపోతుంది. Thirty percent. దీనిపైన రైస్ని యాడ్ చేసుకోవాలి లేయర్స్ లాగా. రైస్ ఇలా ఉంటే బాగా వస్తుంది. ఇలా వేసుకున్న తర్వాత దానిపైన కొత్తిమీర, పుదీనా, ముందుగా తీసి చేసుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ ఉంటాయి కదా, ఇవన్నీ యాడ్ చేసుకోవాలి. అంతేనండి. ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత పైన లిడ్ పెట్టుకుని దమ్ చేసుకోవాలి. ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లోనైతే మటన్ దమ్ బిర్యానీ రెడీ అయిపోతుంది. లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి లిడ్ పెట్టేసి. ఇలాగ ఇంట్లోనే మనం రెస్టారెంట్ స్టైల్లో మటన్ దమ్ బిర్యానీ చాలా ఈజీగా చేసుకోవచ్చు. మటన్ దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఒకసారి ఇలా మిక్స్ చేసుకోకుండా ఇలాగ ఒక సైడ్ నుండి పైకి తీసుకోవాలి. అప్పుడే రైస్ విరిగిపోకుండా ఉంటుంది. నేనైతే కలర్స్ కానీ ఏమీ యాడ్ చేయలేదు. సాల్ట్ కూడా అప్పుడే యాడ్ చేసింది. కరెక్ట్గా సరిపోతుంది. ఉడుకుతున్నప్పుడే చెక్ చేసుకోవాలి సాల్ట్ కూడాను. కావాలంటే అప్పుడే యాడ్ చేసుకోవాలి. మటన్ కూడా చాలా బాగా కుక్ అయింది. ఒక త్రీ విజిల్స్ అయితే వేసాను కాబట్టి బాగా కుక్ అయింది.
టూ గ్లాసెస్ రైస్కి నేను హాఫ్ కేజీ మటన్ తీసుకున్నాను. పెద్ద పెద్ద పీసెస్ ఇవి, అందుకనే. రెసిపీ అయితే సూపర్ వచ్చింది. Homemade mutton dum biryani ఇలా ఈజీగా మనం ఇంట్లో కూడా చేసుకోవచ్చు. ఈ దమ్ బిర్యానీకి మటన్ గ్రేవీ కూడా చాలా బాగుంది. మటన్ కర్రీ రైతాతో సర్వ్ చేసుకుంటే టేస్టీ టేస్టీ మటన్ దమ్ బిర్యానీ అయితే సూపర్ అనే చెప్పాలి. ఇది guys tasty tasty homemade mutton dum biryani. Video like చేసి సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thanks for watching. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం.